రాష్ట్ర వ్యాప్తంగా అందని ఆసరా చేయూత పెన్షన్లు. అవును, రాష్ట్ర వ్యాప్తంగా ఆసరాకు సంబంధించిన చేయూత పెన్షన్లు అందకపోవడంతో తీవ్ర నిరాశలు అయితే ఉన్నారన్నమాట అందరూ కూడా. తెలంగాణ వ్యాప్తంగా చేయూత పెన్షన్లు అందకపోవడంతో ప్రతి ఒక్కరు కూడా తీవ్ర నిరాశలు అయితే ఉన్నారని చెప్పేసి తెలుస్తుంది. వాస్తవంగా చూసుకున్నట్లయితే ప్రతి నెల ఐదో తారీఖున ఇవ్వాల్సిన ఆసరా పెన్షన్లు, చేయూత పెన్షన్లు అనేవి బాగా లేట్ అవడంతో ప్రతి ఒక్కరు కూడా తీవ్ర నిరాశలు అయితే ఉంటూ ఉన్నారు. దానికి తోడు ఆసరా పెన్షన్ డబ్బులు పెంచుతామని చెప్పేసి అవి కూడా పెంచలేదు. ఇప్పుడు రెండు సంవత్సరాలు అయితే అయిపోయింది. అయినప్పటికీ కూడా రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా పెన్షన్ డబ్బులు అయితే పెంచలేదన్నమాట. ఇలా చూసుకుంటూ వెళ్తే ప్రభుత్వం ఇచ్చిన హామీ ఇంకెక్కడ నిలబెట్టుకున్నట్టని ప్రతి ఒక్కరు కూడా సో తీవ్ర నిరాశలు అయితే ఉన్నారు. లబ్ధిదారులు అందరూ కూడా పెన్షన్ తీసుకొని, ఆసరా పెన్షన్లు తీసుకుని లబ్ధిదారులు అందరూ కూడా తీవ్ర నిరాశలు అయితే ఉన్నారనమాట. వెంటనే దసరా కానుకగా ఇవైతే పెంచాలని చెప్పేసి, ఆసరా పెన్షన్ డబ్బులు పెంచాలని చెప్పేసి అందరూ కూడా వాపోతూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని, వృద్ధులను, దివ్యాంగులను, వితంతువులను మోసం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి వారైతే అంటూ ఉన్నారు. సో ఈ విధంగా తెలంగాణలోని ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పుడు వచ్చినా కూడా మీకు వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.